రాష్ట్రస్థాయి షూటింగ్ బాల్ పోటీలో రాణించాలని తెలియజేశారు జిల్లా ఒలింపిక్ అధ్యక్షులు రామాంజనేయులు. సత్తెనపల్లిలో జరిగే రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ షూటింగ్ బాల్ ఛాంపియన్షిప్లో జిల్లా క్రీడాకారులు రాణించాలని జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు బొల్లవరం రామాంజనేయులు గారు వ్యాఖ్యానించారు. బుధవారం నగరంలోని Good Shepherd English Medium High School play గ్రౌండ్లో నిర్వహించిన జిల్లా స్థాయి షూటింగ్ బాల్ క్రీడాకారుల పోటీల ఎంపిక కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. పోటీల్లో గెలవడం, ఓటమి చెందడం సహజమేనన్నారు. అయితే తమ క్రీడా నైపుణ్యాలను చూపించి పోటీలో పాల్గొనడమే ప్రధానమని ఆయన తెలియజేశారు. షూటింగ్ బాల్ క్రీడకు ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ గుర్తింపు లభించడం సంతోషకరమన్నారు. రెగ్యులర్గా విద్యార్థులు సాధన చేసి క్రీడాకారులకు గుర్తింపు తెచ్చుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర షూటింగ్ బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పరశురాముడు, జిల్లా సంఘం ప్రతినిధులు మధు, కాశీనాథ్, అమృత్, కిరణ్, రమ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథి రామాంజనేయులు బాలుర విభాగంలో విజేతైన గుడ్ షెపర్డ్ స్కూల్కు, బాలికల విభాగంలో మొదటి స్థానం సంపాదించిన కంబాలపాడు విద్యార్థులకు కప్పుతో పాటు ప్రశంసా పత్రాలు, మెడల్స్ను అందజేసి అభినందించడం జరిగింది.
Sub junior boys and girls shooting ball tournament cum selections కి వచ్చినటువంటి మీ అందరికీ, అలాగే మిత్రులు ఇక్కడ పక్కన ప్రకాష్ గారు, కాశీ గారు, అలాగే మన మిత్రుడు రాము గారు, అలాగే రాష్ట్ర షూటింగ్ బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పరశురామ్ గారు, అలాగే కేజీబీ విద్యార్థులు, అలాగే ఏపీ రెసిడెన్షియల్ ఆశ్రమ పాఠశాల చాలా దూరం నుంచి వచ్చి మీరందరూ పార్టిసిపేట్ చేసి ఇచ్చేసినందుకు మీ అందరికీ ఒలింపిక్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అనేది చాలా మందికి తెలియకపోయినప్పటికీ కూడా ఇది చాలా ఓల్డ్ గేమే. అయితే వాలీబాల్తో పోలి ఉంటుంది అనేటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడిప్పుడే ప్రాచుర్యంలోకి బాగా వచ్చింది. దీన్ని స్పోర్ట్స్ అథారిటీ కూడా గుర్తించింది. 64 క్రీడల్లో కూడా షూటింగ్ బాల్ ఒకటి, దీనికి రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ కూడా గుర్తింపు లభించింది. ఇటువంటి క్రీడల్లో దగ్గర దగ్గర 12 మంది బాయ్స్, 12 మంది గర్ల్స్ ఒక టీంలో ఉంటారు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఇదే తరహాలో ఇంటర్ డిస్ట్రిక్ట్ లో కూడా జరుగుతుంది, అదే తరహాలో నేషనల్స్ కూడా జరుగుతాయి. కాబట్టి ఇటువంటి గ్రూప్ గేమ్స్ లో మీరు టీమ్ ఈవెంట్స్ లో రావాలంటే ప్రత్యేకించి ఎక్కడైతే స్కూల్స్, కాలేజెస్ ఉంటాయో వాళ్ళు రెగ్యులర్ గా వాలీబాల్ ఆడుతూనే ఒక పక్క మళ్ళీ ఈ షూటింగ్ బాల్ ని ఆడితే కూడా మీరు ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో విద్యా ఉద్యోగాలకు సంబంధించి అవకాశాలు ఏమైనా వస్తే షూటింగ్ బాల్ నుంచి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేసి దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అసోసియేషన్ కూడా చాలా కృషి చేస్తుంది గత 4 సంవత్సరాల నుంచి.
జిల్లా స్థాయి పోటీలు పెట్టడం, మిమ్మల్ని ప్రోత్సహించేందుకు చాలా వరకు ఓన్లీ సెలక్షన్స్ మాత్రమే పెడతారు డిస్టిక్ లెవెల్. అలాగా కాంపిటీషన్ కమ్ సెలక్షన్స్ మీ అందరికీ ప్రతిభా సర్టిఫికెట్లు, పార్టిసిపేషన్ సర్టిఫికెట్లు, కప్పులు, మెడల్స్ ఇవన్నీ ఇచ్చి ప్రోత్సహిస్తున్నారంటే నిజంగా సంతోషం. అలాగే జిల్లా షూటింగ్ బాల్ అసోసియేషన్ ప్రతినిధులు బాగా కృషి చేస్తున్నందుకు చాలా సంతోషం. వారి ఆదేశాల మేరకు, వాళ్ళ సూచన మేరకు, వాళ్ళ రిక్వెస్ట్ మేరకు కూడా ఆయా స్కూల్స్ వచ్చి పార్టిసిపేట్ చేసి విజయవంతంగా మీరు తిరిగి వెళ్ళిపోతున్నందుకు, మీరు ప్రైజులు తీసుకుంటున్నందుకు మరొకసారి సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.